Hi friends, welcome back to my channel. ముందుగా ఇంజనీరింగ్ కాలేజీలో చేరబోతున్న విద్యార్థులందరికీ ఆల్ the best. మీ అందరికీ మీకు నచ్చిన కాలేజీల్లో మీరు కోరుకున్న బ్రాంచీల్లో సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీకు సీట్ వచ్చిందని నేను భావిస్తున్నాను. మిత్రులారా, నేను చాలా సందర్భాల్లో మీకు చెప్తూ వచ్చాను, మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచీల్లో సీటు వస్తే మీరు టెన్షన్ పడి అయ్యో ఇప్పుడు ఏం చేయాలని బాధపడకండి. ఇదివరకు మీకు చాలాసార్లు చెప్పాను, అసలు మీకు నచ్చని కాలేజీల్లో ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్లు వెబ్ ఆప్షన్స్లో పెట్టొద్దని. అయినప్పటికీ కొంతమంది అదే తప్పు చేసి ఇప్పుడు బాధపడుతున్నారు. ఏది ఏమైనా ప్రజెంట్ అయితే అన్నీ పక్కన పెట్టి మీకు వచ్చిన బ్రాంచ్లో తృప్తి చెంది ఇక నుండి ఆ బ్రాంచ్ పైన ఇంట్రెస్ట్ పెంచుకొని ముందుకెళ్ళండి. ఎందుకంటే ఇష్టం ఉంటే మనం ఏ బ్రాంచుల్లో జాయిన్ అయినా సరే మనం భవిష్యత్తులో రాణించవచ్చు. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, అసలు సెకండ్ ఫేజ్లో మీకు సీట్ అలాట్ అయ్యిందంటే దాని మీనింగ్ ఏంటి అని మీరు ఆలోచించండి. సెకండ్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్లో ఆప్షన్స్లో పెడితే వచ్చింది కదా, సో దానికి మీరు ఎందుకు మళ్ళీ బాధపడడం? మీరు వెబ్ ఆప్షన్స్లో పలానా కాలేజ్ లేదా బ్రాంచ్ పెడితే కదా వచ్చింది, అలా పెట్టారంటే దానికి అర్థం ఏంటి? పలానా కాలేజీ లేదా బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉండబట్టే కదా. కాబట్టి కారణాలు ఏవైనా సరే అవన్నీ పక్కన పెట్టి ప్రజెంట్ వచ్చిన కాలేజీల్లో జాయిన్ అయితే చాలా మంచిది. అంతకన్నా మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. నాకు cse బ్రాంచ్ రాలేదు, లేదా నాకు ece బ్రాంచ్ రాలేదు, లేదా నాకు ట్రిపుల్ ఈ బ్రాంచ్ రాలేదు అని మాత్రం ఎవరూ కంగారు పడకండి. ఎందుకంటే ప్రజెంట్ సినారియో మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలనుకుంటే cse బ్రాంచ్కి ఎన్ని అవకాశాలు ఉన్నాయో దాదాపుగా ece బ్రాంచ్ వాళ్ళకి, అలాగే electrical and electronics engineering branch వాళ్ళకి కూడా అన్ని అవకాశాలే ఉంటాయి. ఇక్కడ విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కంప్యూటర్ ప్రోగ్రామింగ్ సంబంధించి బేసిక్ నాలెడ్జ్ నేర్చుకుంటే సరిపోతుంది. ఈవెన్ మెకానికల్ బ్రాంచ్ వాళ్ళకి కూడా చాలా వరకు సాఫ్ట్వేర్ రంగంలో జాబ్స్ పొందే అవకాశం ఉంది. అలాగే సివిల్ ఇంజనీర్ వాళ్ళకి కూడా అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనా సాఫ్ట్వేర్ జాబ్ మీ లక్ష్యం అయితే కంప్యూటర్ బ్రాంచ్ లో జాయిన్ అవ్వాలనుకోవడంలో తప్పు లేదు. ఒకవేళ కంప్యూటర్ బ్రాంచ్ రాకపోయినా ఈసీ బ్రాంచ్ వచ్చినా సరే మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు, లేదా ఎలక్ట్రికల్ బ్రాంచ్ వచ్చినా సరే జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్ లో దాదాపుగా ఈ మూడు బ్రాంచ్ల వారికి సమాన అవకాశాలే ఉంటాయి. ఇది అందరూ గమనించండి. cse బ్రాంచ్ వచ్చినా సరే, ఈసీ బ్రాంచ్ వచ్చినా సరే, లేదా ట్రిపుల్ ఈ బ్రాంచ్ వచ్చినా సరే దాదాపుగా సమాన అవకాశాలే ఉంటాయి. కాబట్టి ఈ సింపుల్ లాజిక్ ని మీ మైండ్ లో పెట్టుకొని ఇక నుంచైనా మీకు వచ్చిన బ్రాంచ్ లో ఇంట్రెస్ట్ పెంచుకొని ఈ బ్రాంచ్ లో నేను ఏమైనా సాధిస్తాను అని గోల్ పెట్టుకొని ముందుకు వెళ్తే తప్పకుండా భవిష్యత్తులో మీరు మంచి స్థానానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఏ పని చేయాలన్నా ఏం సాధించాలన్నా ముందుగా మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ సింపుల్ లాజిక్ మిస్ అవ్వకుండా ఇప్పటికైనా మీకు వచ్చిన కాలేజీల్లో జాయిన్ అయ్యి క్లాస్ వర్క్ కి అటెండ్ అవ్వండి. మీ అందరికీ ఆల్ the best. లేదా ఒకవేళ మీరు ఖచ్చితంగా కాలేజ్ లేదా బ్రాంచ్ మారాలనుకుంటే వేరే కాలేజీలో మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవ్వాల్సిందే. లేదంటే ఒకవేళ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటే దానికోసం వెయిట్ చేయాల్సిందే. కాకపోతే నేను ఇచ్చే సలహా ఏంటంటే థర్డ్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్ ఉంటుందో లేదో మనకెవరికీ క్లారిటీ లేదు. ఇప్పటికే చాలా కాలేజీల వాళ్ళు క్లాస్ వర్క్ కండక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే మీరు చాలా క్లాస్ వర్క్ మిస్ అయ్యారు. కాబట్టి ప్రెజెంట్ మీకు వచ్చిన కాలేజీల్లో మీకు వచ్చిన బ్రాంచ్లో జాయిన్ అయితే మంచిది. ఒకవేళ నేను ఖచ్చితంగా మారిపోతాను, నాకు ఇంకొక ఆప్షన్ లేదనుకుంటే వేరే కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవ్వండి. అంతేగాని ఎప్పుడో థర్డ్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పి అప్పటి వరకు మాత్రం వెయిట్ చేసి సమయం వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికే చాలా కాలేజీలో క్లాస్ వర్క్ స్టార్ట్ అవ్వడం మొదలైంది, మీరు చాలా మిస్ అవుతారు. ఒకవేళ ఏదైనా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటే అప్పుడు మారాలనుకుంటే మళ్ళీ వెబ్ కౌన్సిలింగ్లో ఆప్షన్స్ పెట్టుకొని మీకు వేరే కాలేజ్ వస్తే హ్యాపీగా వెళ్ళొచ్చు. మిమ్మల్ని ఎవరూ ఆపరు. మీ సర్టిఫికేట్ మీకు ఇవ్వాల్సిందే. దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎవరూ కంగారు పడకండి. ప్రెజెంట్ మాత్రం మీకు వచ్చిన కాలేజీలో జాయిన్ అవ్వడం చాలా బెటర్. ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయినా సరే మనకు basic knowledge, basic skills improve చేసుకుంటే భవిష్యత్తులో ఉద్యోగాలు పొందవచ్చు. ఒకవేళ సాఫ్ట్వేర్ జాబ్ మీ లక్ష్యం అనుకుంటే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ సంబంధించి C language, Java, Python, C plus plus లాంటి కోర్సులు నేర్చుకుంటే సరిపోతుంది. దానిపైన కోడింగ్లో కానీ ప్రోగ్రామింగ్లో కానీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు చాలా ఈజీగా సాఫ్ట్వేర్ జాబ్ అనేది పొందొచ్చు. ప్రజెంట్ అయితే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా బ్రాంచ్తో సంబంధం లేకుండా మీకున్న స్కిల్స్ బేస్ చేసుకునే జాబ్స్ ఇస్తున్నారు. కాబట్టి ఏ బ్రాంచ్ తీసుకుంటే ఏమవుతుంది, ఈ సింపుల్ లాజిక్ మాత్రం మిస్ కావద్దు. ప్రజెంట్ వచ్చిన బ్రాంచ్తో సాటిస్ఫై అయ్యి దాంట్లో మీరు ఇంట్రెస్ట్ పెంచుకొని ముందుకు వెళ్ళండి. ఇక్కడ ఇంకో చిన్న విషయం ఏంటంటే ప్రజెంట్ ఏఆర్ ట్వంటీ త్రీ సిలబస్ను అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఇయర్లో అన్ని బ్రాంచ్ల వరకు కామన్గా సబ్జెక్ట్స్ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఫస్ట్ ఇయర్లో బీటెక్ సంబంధించి ఏఆర్ ట్వంటీ త్రీ ప్రకారం అన్ని బ్రాంచ్ల వారు బ్రాంచ్తో సంబంధం లేకుండా ప్రతి బ్రాంచ్ వారు మిగిలిన బ్రాంచ్ల యొక్క బేసిక్ కోర్సులు మాత్రం ఫస్ట్ ఇయర్లో నేర్చుకోవాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ ఈసీ బ్రాంచ్ వాళ్ళు తీసుకుంటే సి లాంగ్వేజ్ నేర్చుకుంటారు, బేసిక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ గురించి నేర్చుకుంటారు, బేసిక్ సివిల్ సబ్జెక్ట్ గురించి నేర్చుకుంటారు, బేసిక్ మెకానికల్ సబ్జెక్ట్ గురించి నేర్చుకుంటారు. For example triple E branch తీసుకుంటే ట్రిపుల్ ఈ బ్రాంచ్ వాళ్ళు కూడా బేసిక్ సివిల్ ఇంజనీరింగ్ చదవాల్సిందే, బేసిక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదవాల్సిందే, కంప్యూటర్ ప్రోగ్రామింగ్ సంబంధించి సబ్జెక్ట్ చదవాల్సిందే, అలాగే బేసిక్ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్ కూడా చదవాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ cse బ్రాంచ్ వారిని తీసుకుంటే వాళ్ళు కూడా బేసిక్ సివిల్ ఇంజనీరింగ్ చదవాల్సిందే, బేసిక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదవాల్సిందే, basic electrical and electronics engineering subject చదవాల్సిందే. కాబట్టి ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఇయర్లో అన్ని బ్రాంచ్ల వారు అన్ని బ్రాంచ్ల యొక్క బేసిక్ కోర్ సబ్జెక్ట్స్ ఫస్ట్ ఇయర్లో చదవాల్సిందే, అన్ని సబ్జెక్ట్స్ యొక్క బేసిక్ కాన్సెప్ట్స్ నేర్చుకోవాల్సిందే. కాబట్టి మీకు నచ్చిన బ్రాంచ్ వస్తే హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఒకవేళ ఎవరికైనా నాకు పలానా బ్రాంచ్ అనుకున్నాను రాలేదు, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు మాత్రం పడొద్దు. వచ్చిన బ్రాంచ్తో తృప్తి చెంది మీరు దాంట్లో ఇంట్రెస్ట్ పెంచుకుని బేసిక్ స్కిల్స్ నేర్చుకుంటే భవిష్యత్తులో మంచి ఫ్యూచరే ఉంటుంది. మిత్రులారా, నేను చెప్పిన ఈ లాజిక్ మీ అందరికీ ఉపయోగపడుతుందని భావిస్తే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి వాళ్ళు కూడా ఇదే విషయాన్ని చెప్పండి. మిత్రులారా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.